కొద్దిగా ఆలోచిస్తారా? నీ ఆత్మ నశించిపోతే సిలువ వ్యర్థమైపోయినట్టే నీ విషయంలో. తీసుకోవాల్సిన వాడు ఆహారాన్ని తీసుకొని తినకపోతే వాని కోసం సిద్ధపరిచిన ఆహారం వ్యర్థమైపోయినట్టే. అన్నీ ఎరిగిన నీవు రక్షణను నిర్లక్ష్యం చేస్తే నీ విషయంలో యేసు సిలువ వ్యర్థమైపోతుంది, ఆయన బలియాగం వ్యర్థమైపోతుంది. ఇంకెన్నాళ్ళు, ఇంకెన్నేళ్ళు, ఇంకెంతకాలం పాపాన్ని ప్రేమించాలి? నాకొద్దన్నా, ఆయన సిలువలో నా కొరకు ప్రాణం పెట్టి బలై తిరిగి లేచాడు గనుక ఈరోజు ఒక తీర్మానం చేసుకుంటున్నా, తక్షణమే నేను రక్షణ పొందుతానన్నా. నా కోసం నా యేసు సిలువ వ్యర్థం కావటానికి వీల్లేదు. నా యేసు సిలువ అర్థవంతం కావాలి. నేను రక్షణ పొందుతాను. I'm ready. యేసు కొరకు నూతన మనస్సు పొంది నూతన జన్మ అనుభవంలోకి నేను రావడానికి రెడీ అన్నవాళ్ళు ఉంటే చేయెత్తండి. ఈరోజు నీకు బాప్తిస్మ యేసు నామములో. దా, చేయెత్తిన వాళ్ళు అలా లేచి ముందుకు రండి. మ్యాటర్ స్పష్టంగా చెప్పటం నా బాధ్యత. క్లియర్గా అర్థం చేసుకున్నా, అర్థం అయినా కూడా నిర్లక్ష్యం చేస్తే నాకు సంబంధం లేదు. ఇది నేనేదో నా సొంత మాటలతో చెప్తుంది కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన అభిషేకం నా మీద ఉంచి ఆయన అనుగ్రహించిన వాక్కును బట్టి నేను మీతో పలికాను ఈ మాట. రా, రేపు నీకు ఇవ్వబడిందో లేదో నీకు తెలియదు. నిత్యము మండే నరకాగ్నిగుండం నుంచి తప్పించుకోవాలి. దేవుడిచ్చిన సదుపాయాన్ని వినియోగించుకోవాలి. త్వరగా పరిగెత్తండి, కూర్చోండి. స్త్రీలు ప్రక్కన, పురుషులు ప్రక్కన. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, నేను మాట్లాడతాను, జాగ్రత్తగా వినండి. వచ్చేవాళ్ళు వచ్చేసేయండి, ఏం పర్వాలా. ఇప్పుడు వీళ్ళ విషయంలో సిలువ వ్యర్థమైందా, అర్థవంతమైందా? పెద్దగా చెప్పాలి, చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. ఒకవేళ రక్షణ నిర్లక్ష్యం చేసి ఈ తీర్మానంలోకి రాకపోతే వారి విషయమై సిలువ రైట్. అంటే సత్యం ఎరిగి ఉండి రక్షణానుభవంలోనికి రాకుండా ఒక ఆత్మ నశించిపోతే ఆ ఆత్మ విషయమై సిలువ వ్యర్థమైంది. దీన్ని మొట్టమొదట మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఇంకా ఎవరైనా రక్షింపబడకుండా ఉంటే, బాప్తిస్మ అనుభవంలోకి రాకుండా ఉంటే ఏమడుగుతున్నాడు యేసయ్య? వెండి బంగారాలు అడిగాడా, లేకపోతే ధనకనక వస్తువాహనాలు ఏమని అడిగాడా? పాపిని అని ఒప్పుకొని పశ్చాత్తాపడి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందు. బాప్తిస్మం పొంది పాపాలన్నీ కడిగేసుకో, అప్పుడు రక్షణ పొందుతావు అని చెప్పాడు. ఆయన ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోవడానికి ఎందుకు వెనకాడాలి? ఇంకా ఎవరైనా ఉంటే ఈ ఉపదేశం అయిపోయేలోపు మనసును సిద్ధపరచుకొని రెడీగా, సిగ్గుపడటానికి, బిడియపడటానికి, మెలికలు తిరగటానికి ఏం పెళ్లి చూపులు కాదు. నీ ఆత్మ రక్షణకు సంబంధించినటువంటి విషయం. హల్లెలూయా. సరే, పక్కన పెడదాం. రెండవ సంగతి మాట్లాడతాను. సిలువ ఎప్పుడు వ్యర్థమవుతుంది? ఈరోజు సిలువను గురించి ధ్యానించుకుంటున్నాం. ఏ సంఘంలోనన్నా చూడు, goodfriday సిలువ, యేసు సిలువలో ఏడు మాటలు, యేసు సిలువలో పలికిన మాటలు, రకరకాల సందేశాలు. మంచిదే, భక్తులు వారి వారికి దేవుడిచ్చిన ప్రేరణలో మాట్లాడతారు, మాట్లాడనివ్వండి. నాకు దేవుడిచ్చిన ప్రేరణ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి సిలువను గుర్తు చేసుకోవటం కాదు. సిలువ ప్రతి దినము ప్రతిరోజు మన కళ్ళ ముందే ఉండాలి. Praise the Lord. సంవత్సరం అంతా సిలువను మర్చిపోయి సంవత్సరానికి ఒకసారి గుర్తు చేసుకోవటం కాదు. సంవత్సరం మొదలు సంవత్సరాంతం వరకు ఆయన సిలువ బలియాగము, ఆయన రక్త తర్పణం మన కళ్ళ ముందు కనబడాలి. అందుకనే సిలువ వ్యర్థం కాకుండా అర్థవంతం కావాలంటే ఏం చేయాలి, ఎలా చేస్తే వ్యర్థమైద్ది, ఎలా చేస్తే అర్థవంతమైద్ది అన్న విషయాన్ని మీతో మాట్లాడాలని ప్రేరేపించబడ్డాను. అందులో మొదటిది చెప్పాను, సత్యం ఎరిగి ఉండి రక్షణానుభవంలోనికి రాని వాని జీవితంలో సిలువ వ్యర్థం. అలాగే పాపం సువార్త, సిలువ సువార్త తెలియక పాపం ఆత్మీయ క్షుద్బాధ కొని ప్రజలు ఎదురు చూస్తూ ఉంటే వాళ్లకు ప్రకటించే వాళ్ళు లేకపోవటం, ప్రకటించాల్సిన బాధ్యత దేవుని పిల్లలు నిర్లక్ష్యం చేయటం వల్ల రక్షణార్థమైన సిలువ వ్యర్థమైపోతుంది. ఒక మాట మీరు బైబిల్ గ్రంథంలో చూస్తే రోమాపత్రిక పదవ అధ్యాయము తొందరగా చూడండి, తొమ్మిదవ వచనం చదువు.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని
యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని
నీ హృదయమందు విశ్వసించిన ఎడల
నీ హృదయంలో విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు.
నీవు రక్షింపబడుదువు.
చదువు.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్టు నోటితో ఒప్పుకొనును.
ఈ రెండే కాకుండా నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును అనే మాట కూడా ఉంది.
రక్షింప
కాబట్టి బాప్తిస్మం కూడా. Praise the lord. సరే, ఆ తర్వాత చదువు తల్లి.
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడను సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది.
అది
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయ్యుండి
ఇందులో యూదుడని అన్యుడని భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి
తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల
తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల
కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఎంతమంది అయితే వచ్చి ఆయనను ఆశ్రయిస్తారో, ఆయన శిలువ దగ్గరకు వస్తారో వారందరికీ కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఏదో కొద్దిగా కొన్ని కొన్ని ప్రాంతాలకి కొన్ని ఏరియాలకి కృప కాదు, ఎంతమంది వస్తారో అంతమందికి రక్షణ కృప చూపుటకు ప్రభు ఐశ్వర్యవంతుడు. అయిపోలా చదువు.
ఎందుకనగా ప్రభునామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును.
ఇదిగో ఇది నాలుగవది. యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోవాలి నంబర్ వన్. హృదయమందు విశ్వసించాలి నంబర్ టూ. ప్రభు నామమున ప్రార్థన చేయాలి నంబర్ త్రీ. నమ్మి బాప్తిస్మం పొందాలి నంబర్ ఫోర్. ఇది మొట్టమొదటిది. యేసు ఎవరో? నా ప్రభు. చెప్పు, యేసు ఎవరో? ఎస్. హృదయంలో విశ్వసిస్తావా? విశ్వసిస్తున్నావా? నోటితో పలుకుతున్నావా? రైట్, విశ్వసిస్తున్నావు. మూడవది, ఆయన నామమును బట్టే నేను ప్రార్థన చేస్తా. నాలుగవది, ఆయన యందు ఉంచిన విశ్వాసాన్ని గుర్తుగా బాప్తిస్మం పొందుతా. నాలుగు. ఈ నాలుగు కీలకమైనవి. ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది. వీటన్నిటికీ మధ్యలో ఎంటర్ అవుతుంది అది మారు మనస్సు. దేవునికి స్తోత్రం. ఇది అపోస్తలుల కార్యములో రెండవ అధ్యాయములో ముప్పై ఎనిమిదవ వచనంలో ఉంటుంది చూడండి.
పేతురు, మీరు మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి.
అది మారు మనస్సు అంటే పాత జీవిత విధానాన్ని నుంచి దేవుని వైపు మళ్ళుకోవటం. పాతపు ఆరాధనలకి, భక్తికి, లోకానికి, వ్యసనాలకి, బలహీనతలకి, క్రియలకి వీపు చూపి దేవుని వైపుకు ముఖం తిప్పటం, దేవుని వైపు మళ్ళుకోవటం. హల్లెలూయా చెప్పగట్టిగా. అద్ది మారు మనస్సు. ఈ మారు మనస్సును కొంతమంది అంటారు, నేను ఇప్పుడిప్పుడే మారుతానని అన్నయ్య, ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో మారుతానంట. మారు మనసు తీర్మానం అనేది ఇన్స్టాల్మెంట్లో రాదు, ఇన్స్టంట్గా వస్తుంది.
మారు మనసు తీర్మానం అనేది ఇన్స్టాల్మెంట్లో రాదు, ఇన్స్టంట్గా వస్తుంది.
పాపం మీద అసహ్యం పుట్టి, లోకం మీద అసహ్యం పుట్టి, ఛీ నాకు ఇదో దరిద్రం, నాకు ఏసయ్య కావాలా, యేసుతో నేను బ్రతకాలనే తీర్మానం ఇన్స్టాల్మెంట్లో రాదు, ఇన్స్టంట్గా వస్తుంది.
ఈరోజు దరిద్రం, నాకు యేసయ్య కావాలా, యేసుతో నేను బ్రతకాలనే తీర్మానం ఇన్స్టాల్మెంట్లో.
జక్కయ్యకు వచ్చినట్టు.
అప్పటిదాకా ఆ గడియ వరకు పాపాత్ముడే. ఎప్పుడైతే యేసయ్య ఆయన దర్శించాడో ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో మారతానని చెప్పాడా? మెరుపులాగా ప్రకటిస్తున్నాడు తన తీర్మానం. నా కలిగిన దానిలో సగం బీదలకి ఇచ్చేస్తున్నాను, మిగతా సగం ఎవని దగ్గర నేను ఒకటికి రెండు వసూలు చేశానో అలాంటి వానికి నాలుగంతలు తిరిగి చెల్లిస్తాను ప్రభువా.
అలాంటి వారికి నాలుగంతలు తిరిగి చెల్లిస్తాను ప్రభువా.
ఇదిగో నా పాపమంతటిని విసర్జించి ఇదిగో నేను నీ వైపు తిరుగుతున్నాను అన్నాడు.
ఇదిగో నా పాపమంతటిని విసర్జించి
ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో మారాడా? మార్పు, మారు మనసు తీర్మానం అలా వస్తుంది. ఆ తీర్మానం చేసి దిగాల నీళ్ళలోకి. వరుసగా చెప్పుకుందాం ఇప్పుడు ఐదు సంగతులు. మొట్టమొదటిది, యేసు ప్రభువు అని నోటితో ఒప్పుకోవాలి. రెండవది, హృదయమందు విశ్వసించాలి.
హృదయమందు విశ్వసించాలి.
మూడవది, మారు మనసు పొందాలి. నాలుగవది, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయాలి. ఐదవది, బాప్తిస్మం పొందాలి.